ప్రస్తుతం ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా జరుగుతుంది. 144 సంవత్సరాల తర్వాత వచ్చే ఈ కుంభమేళా అద్భుతమైన ఒక గంగా జలానికి మనం చేసే పూజా కార్యక్రమం అని చెప్పొచ్చు. అయితే ఈ ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళాకు సంబంధించి త్రివేణి సంగమంలో ఒక్క మునగ మునిగినా కూడా మళ్ళీ మోక్షం ప్రసాదిస్తాడంటున్నారు ఆ పరమేశ్వరుడు. అయితే ఎంతో మంది, కోట్లాది మంది మహాకుంభమేళాకి వెళ్ళారు, దేశ విదేశాల నుంచి వెళ్ళారు. అలాగే గొప్ప గొప్ప ప్రముఖులందరూ కూడా వచ్చి కుంభమేళాలో ఆ ఒక్క పుణ్యస్థానాన్ని ఆచరించారు. సరే, ఇదంతా పక్కన పెట్టేస్తే మనం కుంభమేళాకి వెళ్ళలేని పరిస్థితుల్లో కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే మనకి కావాల్సిన వాళ్ళు కానీ, లేకపోతే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ, మన చుట్టాలు కానీ ఎంతో కొంత కుంభమేళా నుంచి మనకి నీరు గంగా జలాన్ని తీసుకొస్తున్నారు. మనం దాన్ని ఏం చేస్తున్నాము అంటే చాలా మంది ఏం చేస్తున్నారంటే మనం స్నానం చేసే నీటిలో ఆ గంగా జలాన్ని వేసేసి అదే గంగా జలాన్ని మనం స్నానం చేసి పవిత్రంగా భావిస్తున్నాం. కానీ అక్కడ అంటే ప్రయాగరాజ్లో పండితులు కానీ, లేకపోతే మన వాళ్ళు కానీ, మన పండితులు అంటే తెలుగు సంబంధించిన పండితులు కానీ చెప్పేది ఏంటి అంటే, కుంభమేళా నుంచి వచ్చిన నీరుని బకెట్లో అంటే మనం స్నానం చేసే బకెట్లో అస్సలు అంటే అస్సలు కలపకూడదు. అలా కలపటం వల్ల మనం ఆ గంగా జలాన్ని అవమానించినట్టే. ఎప్పుడైనా సరే మనం చేయవలసింది ఏంటంటే ఆ గంగా జలాన్ని మన దోసిట్లో తీసుకుని ఆ గంగా జలాన్ని నమస్కరించుకుని ఓం నమ శివాయ అని చెప్పుకుంటూ, లేదా ఓం నమో నారాయణాయ అని చెప్పుకుంటూ అది నెత్తిన చల్లుకోవాలి, అంటే శిరస్సున చల్లుకోవాలి. కానీ మనం స్నానం చేసే నీటిలో దాన్ని కలపకూడదు. అలా కలపటం చాలా తప్పు కూడా, అంటే దాన్ని అవమానించినట్టు. మనం దాన్ని గౌరవించాలి అంటే శిరస్సుకి ఆ నీటిని చల్లుకోవాలి. ఆ నీటిని చల్లుకోవటం వల్ల మనకి చాలా మంచి జరుగుతుంది అనమాట. అలా అంతేకాకుండా మొదటగా ఇంటి పెద్ద అంటే మగవారు ఉంటే మగవారు, ఆడవారు ఉంటే ఆడవారు, ఇంటి పెద్ద ఆ నీరుని తీసుకొని మొదటగా ఆయన చల్లుకుని తర్వాత తన భార్యకి కానీ, తన చిన్న వాళ్ళకి కానీ, అంటే తమ్ముడు కానీ చెల్లెలు కానీ ఎవరుంటే వాళ్ళు, ఇంటి పెద్ద, ఆ తర్వాత పెద్ద, ఆ తర్వాత పెద్ద, ఇట్లాగా వరుసగా జల్లుకుంటూ వెళ్ళాలి. అంతేకాకుండా ఫ్రెండ్స్, చాలా మంది కాశీ నీటిని కూడా ఇంటికి తెచ్చుకుంటూ ఉంటారు. కానీ కాశీ నీటిని కూడా ఇంటికి తెచ్చుకోకూడదని కొంతమంది పండితులు సూచిస్తున్నారు. ఎందుకనంటే కాశీ నీరు అనేది అక్కడ చనిపోయిన వారి ఒక అస్థికలు అవి అన్ని కలిసి ఉంటాయి అన్నమాట. అంటే పరమేశ్వరుడు ఆ ఒక్క భారాన్ని తను తీసుకుంటాడు దేవతల దగ్గర నుంచి. గరళాన్ని ఎలా మింగుతాడో పరమేశ్వరుడు కాశీలో ఎవరైనా చనిపోయినా కూడా వాళ్ళకి తోడుగా, ఆ ఆత్మలకి ఆయన తోడుగా ఉంటాడు. అలాంటప్పుడు ఆ నీటిలో, ఆ గంగాజలంలో చనిపోయిన వారి ఒక జ్ఞాపకాలు కానీ వాళ్ళకి సంబంధించిన విషయాలు కానీ ఉన్నప్పుడు ఆ నీటిని మనం ఇంటికి తెచ్చుకున్నట్టయితే ఆ నీటిలో కలిసిన కొన్ని విషయాలు మోక్షం పొందనట్టే. అంటే మీకు అర్థమయ్యే ఉండాలి, ఎవరో చనిపోయిన వాళ్ళకి సంబంధించిన గంగాజలం కదా అది. అది మనం ఇంటికి తీసుకురాకపోవడమే మంచిది. ఇది గరుడ పురాణంలో కూడా రాసినట్టు తెలుస్తుంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.